KBR news కి స్వాగతం.
కాకినాడ జిల్లా జగ్గంపేట కూడలిలో గల పోలీస్ స్టేషన్ పక్కన Jaggampeta circle inspector Y R K Srinivas ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన చలివేంద్రాన్ని జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ, పెద్దాపురం డీఎస్పీ శ్రీహరిరాజు హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ రూల్స్ పాటించాలని, హెల్మెట్ తప్పనిసరిగా ధరించాలని, సెల్ ఫోన్ మాట్లాడుతూ డ్రైవింగ్ చేయరాదని, ముగ్గురు వ్యక్తులు మోటార్ సైకిల్పై ప్రయాణం చేయరాదని, మద్యం సేవించి వాహనాలు నడపరాదని, ముఖ్యంగా హైవేపై వాహనాలు నిలుపుదల చేయకుండా పోలీసులు చర్య తీసుకోవాలని, అతివేగంగా ప్రయాణం చేయవద్దని, మీ ప్రాణాలు కాపాడుకుని మీ కుటుంబంతో సంతోషంగా జీవించాలని ఆయన తెలియజేశారు.
ఈ డ్రైవ్ చేసేవాడు చెవి దగ్గర ఫోన్ పెడతాడు, దాన్ని ఒక దెబ్బతో ఇలా నొక్కుతాడు, ఇలా నొక్కి వీడు కాలుతూ ఉంటాడు. మాట మాట్లాడుతున్నా ఎదురోడితోటి, ఎదరు ఏమవుతుందో చూస్తాడా? ఇటువంటి చర్యలు చాలా దురదృష్టకరం. అవి చెయ్యకూడదు అని చెప్పి పోలీస్ శాఖ తరఫున బాధ్యత గల ప్రజాప్రతినిధిగా నేను కూడా కొన్ని సూచనలు ఇవ్వదలిచాను. ఎవరైతే ప్రయాణికులు ఉన్నారో అందరికీ కూడా సెల్ ఫోన్ డ్రైవింగ్ మొట్టమొదటి అది చేయడానికి లేదు. చేసినట్టయితే చాలా కఠినంగా శిక్షించబడతారు. దానికి పూర్తి ఫ్రీడమ్ పోలీస్ శాఖ మాత్రం మీ ప్రజాప్రతినిధిగా నేను ఇస్తున్నాను. నేను ఇప్పుడు చెప్పే ఆంక్షల్లో ఏ ఆంక్షనే మీరు జమదాటినా వాళ్ళు వేసేటటువంటి శిక్షకు మాత్రం ఇక్కడ ఎవరూ రికమెండ్ చేసేటటువంటి పరిస్థితి ఉండదు. భద్రంగా మోటార్ సైకిల్ పై ఇద్దరు కంటే ఎక్కువ ఎక్కకూడదు. ఫ్రీగా డ్రైవ్ చేయాలనుకుంటే ఇద్దరు ఇద్దరు కాదు, ముగ్గురు ఆడవాళ్ళు ఎక్కించుకుని వెళ్తున్నారు. మగోళ్ళు మాటకే ముగ్గురు ఆడవాళ్ళు ఎంత ధైర్యంగా ఎక్కేస్తున్నారో తెలుసు, వాళ్ళు యాక్సిడెంట్. చర్యలు చాలా దురదృష్టకరం. అవి చెయ్యకూడదు అని చెప్పి పోలీస్ శాఖ తరఫున బాధ్యత గల ప్రజాప్రతినిధిగా నేను కూడా కొన్ని సూచనలు ఇవ్వదలిచాను. ఎవరైతే ప్రయాణికులు ఉన్నారో అందరికీ కూడా సెల్ ఫోన్ డ్రైవింగ్ మొట్టమొదటి అది చేయడానికి లేదు. చేసినట్టయితే చాలా కఠినంగా శిక్షించబడతారు. దానికి పూర్తి ఫ్రీడమ్ పోలీస్ శాఖ మాత్రం మీ ప్రజాప్రతినిధిగా నేను ఇస్తున్నాను. నేను ఇప్పుడు చెప్పే ఆంక్షల్లో ఏ ఆంక్షనే మీరు జమదాటినా వాళ్ళు వేసేటటువంటి శిక్షకు మాత్రం ఇక్కడ ఎవరూ రికమెండ్ చేసేటటువంటి పరిస్థితి ఉండదు. భద్రంగా మోటార్ సైకిల్ పై ఇద్దరు కంటే ఎక్కువ ఎక్కకూడదు. ఫ్రీగా డ్రైవ్ చేయాలనుకుంటే ఇద్దరు, ఇద్దరు కాదు ముగ్గురు ఆడోళ్ళు ఎక్కించుకుని వెళ్తున్నారు. మగోళ్ళు మటుకే ముగ్గురు ఆడోళ్ళు ఎంత ధైర్యంగా ఎక్కేస్తున్నారో వాళ్ళు యాక్సిడెంట్.